Telangana రాకముందు ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి మహిళలకు భద్రత కలిగిందో అదే విధంగా ఈ యొక్క telagana వచ్చిన తర్వాత గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రోజు మహిళల భద్రత పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం జరగదు. నిన్నటికి నిన్న ప్రొఫెసర్ జయశంకర్ ఉద్యానవన యూనివర్సిటీ సంబంధించినటువంటి ల్యాండ్లలో హైకోర్టు నిర్మించాలని చెప్పేసి జీవో 55ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ శాంతియుతంగా నిరసన చేపడతా ఉంది. ఆ శాంతియుతంగా నిరసన చేపడుతున్న క్రమంలో పోలీసులు వాళ్ళ యొక్క అతిగా ప్రవర్తించి విద్యార్థులపైన దురుసుగా ప్రవర్తించి ఒక రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఝాన్సక్క గారిని జుట్టుబట్టి లాగారు. ఒక కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ బైక్ మీద వెళ్తూ. అంటే ఒక ఈ రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు హెచ్చరిస్తా ఉంది. ఈ రోజు telagana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి శాఖ నుంచి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయాలని చెప్పేసి మీ యొక్క పోలీస్ శాఖకు చెప్పాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు కానీ నాయకులు కానీ బయట తిరగలేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆనాడు ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే ఎమర్జెన్సీ ప్రకటించారు, మరి ఈ రోజు కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా మేము మాట్లాడితే ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపిస్తే ఈ రోజు మీరు ఈ విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ ప్రవర్తన ముమ్మాటికి తప్పు, వీటిని వెంటనే మానుకోవాలి. ఈ జాతీయ మహిళా కమిషన్ కూడా దీనిపైన స్పందించి ఆ సంబంధించిన ఎస్ఐని సిఐని సస్పెండ్ చేయాలని చెప్పేసి ABVP Siddipet శాఖ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. We want justice. We want justice. We want.